విష్ణు సహస్రనామము అరవై ఐదవ శ్లోకము. శ్రీదః శ్రీశః శ్రీనివాసః శ్రీనిధి శ్రీభావనః శ్రీధర శ్రీకర శ్రేయః శ్రీమాన్ లోకోత్రయాశ్రయః. ఓం శ్రీదాయ నమః. ఐశ్వర్యమిచ్చువాడు విష్ణువు. భక్తులకు ఐశ్వర్యమునిచ్చి వారికి శాంతి ఆనందములను ప్రసాదించుట చేత శ్రీదాయుడిని పిలువబడుచున్నాడు. శ్రీదాయునకు నమస్కారం. ఓం శ్రీశాయ నమః. మహాలక్ష్మి యొక్క స్త్రీకి ప్రభు విష్ణు. మహాలక్ష్మి పోషించు శక్తి గలది. భక్తులను పోషించి వారికి ఉత్తమ గుణములను అంతరింగిక ఐశ్వర్యమును కలుగజేయుటచే విష్ణువు శ్రీశాయుడని పిలువబడుచున్నాడు. శ్రీశాయనకు నమస్కారం. ఓం శ్రీనివాసాయ నమః. సత్పురుషుల హృదయములందు వసించువాడు విష్ణువు. శుద్ధమైన హృదయపీఠములందు వసించుట చేత శ్రీనివాసుడని పిలువబడుచున్నాడు. భక్తుల హృదయములందు అరిషడ్ వర్గములను నిర్మూలించి శ్రద్ధాభక్తులు శాంతి ఆనందం వారికి కలిగించి విష్ణు తత్పరులను గావించు శ్రీనివాసునకు నమస్కారం. ఓం శ్రీనిధయే నమః. శ్రీ అనగా ధనము, నిధి అనగా నిలయము. అన్ని విభూతులు కోశాకారము తగిన శ్రీనిధి నుండి లభించుచున్నది. పరమాత్మ ఎల్లప్పుడూ పూర్ణుడు. భక్తులకు అమితముగా తనని తన నిధి నుండి ప్రసాదించినను తరగనట్టిది. కావుననే శ్రీనిధి శ్రీనిధిగా పిలువబడు విష్ణువుకు నమస్కారం. ఓం శ్రీ విభావనాయ నమః. శ్రీని ఎల్లరులకు పంచి ఇచ్చువాడని అర్థము. భక్తులు చేయు కర్మల పాపపుణ్యములను అనుసరించి వారికి తగిన బాహ్య అంతరంగిక ఐశ్వర్యములను విష్ణువు ప్రసాదించుటచే శ్రీ విభావనుడని పిలువబడుచున్నాడు. కర్మఫలదాత అని తెలియదగును. శ్రీ విభావనకు నమస్కారం. ఓం శ్రీధరాయ నమః. శ్రీ విష్ణు వక్షస్థలమందు ఉండుట చేత శ్రీధరుడని చెప్పబడుచున్నాడు. ఆత్మ పరమాత్మ ఉందన్న భావమును ఈ నామం సూచించుచున్నది. శ్రీధరునకు నమస్కారం. ఓం శ్రీకరాయ నమః. విష్ణువును నిత్యము ధ్యానించు భక్తులకు ఐశ్వర్యమును కలిగించుట శ్రీకరుడని పిలువబడుచున్నాడు. శ్రియం కరోతి ఇది శ్రీకరః అని శృతివాక్యము. భక్తులకు శుభము చేకూర్చువాడని భావము. శ్రీకరుణునకు నమస్కారం. ఓం శ్రేయసే నమః. నారాయణుడు మోక్షమును అందించువాడు. భక్తులను శారీరక బాధలు మానసిక రోగముల నుండి ముక్తిని చేసి మోక్షము అనుగ్రహించువాడు విష్ణువు. అనగా భక్తుల శ్రేయస్సును కోరువాడని భావము. కాబట్టి శ్రేయుడు నామం కలిగినది. శ్రేయుడైన విష్ణువుకు నమస్కారం. ఓం శ్రీమతే నమః. అన్ని విభూతులు ఐశ్వర్యము, ధనము, శక్తి, అందము కలవాడని అర్థము. అన్ని విభూతులు తనవే అగుట చేత శ్రీమతుడని తెలియబడుచున్నాడు. శ్రీమతునకు నమస్కారం. ఓం లోకత్రయాశ్రయాయ నమః. మూడు లోకములకు ఆశ్రయం కలిగించువాడని అర్థము. జాగ్రత్త, స్వప్న, సుషుప్తుల ముల్లోకములను వీనియందు కలుగు అనుభవములను లోకానుభవములను భావించుదురు. పరమాత్మ చైతన్యము వలన ఈ అనుభవములను తెలియగలుగుచుండుటచే లోకత్రయాశ్రుడు నామం కలిగినది. లోకత్రయాశ్రుడైన విష్ణువుకు నమస్కారం. ఓం నమో భగవతే వాసుదేవ.